నమస్తే, ఆంధ్రప్రభ ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు జవహర్ నగర్లో ఉన్న saibaba మందిరానికి వచ్చాం. రాజాది రాజా, యోగి రాజా శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని భక్తులు అనునిత్యం నినదిస్తూ ఉంటారు. ఈ ఈ గుడిలో భక్తులు ఎప్పుడు కలకలలాడుతూ భక్తు నీరాజనం అందుకుంటున్నారు saibaba. అసలు ఈ గుడికి వచ్చిన భక్తుల మనసులో saibaba ఏ స్థానంలో వారికి దీవెనలు అందించారు, ఆ ప్రాశస్త్యాన్ని, వాళ్ళకి వాళ్ళకి జరిగిన మంచిని వారి మాటలో కొంతమందిని అడిగి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. saibaba మందిరానికైతే భక్తుల రద్దీ రోజు రోజుకు ఎక్కువగా పెరుగుతూ ఉంది. అంటే బాబా తన కృపా కటాక్షాలతో భక్తుల మనసులను గెలుచుకుంటున్నాడు. వాళ్ళ కష్టాల్లో సుఖాల్లో అనునిత్యం వాళ్ళ తోడు నీడగా ఉంటూ బాబా పాదాలు పట్టుకుంటే చాలు వాళ్ళ జీవితానికి పరమార్థం చెందినట్టుగా భక్తులు ఎంతో సంతోషంగా బాబా మందిరానికి వస్తూ ఉన్నారు. కొంతమంది భక్తులకి వాళ్ళకి సంబంధించిన జీవితంలో బాబా ఎటువంటి నిర్ణయాలను ఇచ్చి వాళ్ళ జీవితాలను మార్చాడో కొంతమందిని అడిగి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పేరండి?
కృష్ణకుమారి.
సాయినాథ్ సచ్చరిత్రం పారాయణం చేస్తున్నారా?
అవునండి.
ఓకే, దేని గురించి పారాయణం చేస్తున్నారు? ఒక కోరిక ఏదైనా అనుకున్నారా?
అంటే అట్లా ఏమి అనుకోనండి. మామూలుగా అయితే ఫస్ట్‌లో అనుకునేదాన్ని. కాకపోతే బాబాకి ఇష్టమైన డేస్‌లలో బాబాకి పారాయణం అని నేను తను ఏమి కోరుకోకున్నా తను చేస్తారనే నమ్మకంతోనే మామూలుగానే తనకిష్టం కదా అని చదివేస్తూ ఉంటాను. ఇదేమో మహాపారాయణం.
ఓకే.
ఇది వీక్లీ వ టూ రెండు అధ్యాయులు వస్తాయి గ్రూప్‌లో. దానికోసం పారాయణం చేస్తాము. ఎప్పుడన్నా హెల్త్ బాలేకపోయినా, ఇంట్లో <smacks lips> కొంచెం ఏమన్నా మనసు బాలేకపోయినా ఇంట్లో వన్ వీక్ అలా సప్తాహం అని పారాయణం చేస్తూ ఉంటాము.
ఏ వయసు నుంచి మీరు saibaba కి భక్తులుగా మారారు?
నేకు నాకైతే బాబా భక్తులుగా నేనైతే టూ థౌజండ్ నైన్ నుంచి ఇక్కడే విన్నాను. ఈ సచ్చరిత అంటే ఏంటో నాకు తెలీదు. ఇక్కడ ఒక ఆవిడ చెప్తుంటే కూర్చొని one day one one week వరకు ఉన్నాను. అప్పటినుంచి ఇక్కడ ఇగ ఈ పారాయణం అప్పటినుంచి కంటిన్యూగా ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు చదువుతాను.
బాబా ఏమైనా మీ జీవితంలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఏమైనా చేశారా?
ఆశ్చర్యమైన సంఘటన అంటే నేను ఈ గు నేను మేము సికింద్రాబాద్‌లో ఉండేవాళ్ళం. ఈ గుడికి వచ్చేదాన్ని.
ఓకే. ఓకే.
ఈ గుడి కోసం బాబా గారికి ఇక్కడ నాకు నచ్చింది. ఇక్కడ నచ్చి నేను ఇక్కడే అపార్ట్మెంట్ తీసుకున్నాను. బాబా గారిని అడిగి.
ఓహో.
ఓకే. ఇక్కడే ఉంటామనమాట. ఇంకా బాబా గారు నాకు చాలా చేశారు. ఇవన్నీ ఒకటి అని కాదు, చాలా చేశారు. ఈరోజు నేను ఇలా ఉండి మీతో మాట్లాడుగుతూ మాట్లాడగలుగుతున్నాను అన్నా కూడా బాబా గారి బాబాదే. నేను ఈరోజు ఈరోజు ప్రాణాలతో ఇలా ఉండి కూడా ఆరోగ్యంగా ఉన్నానంటే బాబాదే. మా పిల్లలు కానీ, మేము కానీ, మా ఇల్లు కానీ అంతా ఆయన చూస్తా ఆయన చూస్తూ ఉంటారు, ఆయన చూస్తాడని నా నమ్మకం. ఆయన చేస్తూ ఉంటారు ముందు నడిపించి కూడా. నాకు ఏదన్నా ఉన్నా కూడా స్వప్నాలలో కనిపించి చెప్పటం అవి చేస్తూ ఉంటారు. ఓకే, అలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ మెడిసిన్తో తగ్గపోయినా వదిలేస్తాను. వదిలేసి బాబా మీద భారం వేసేస్తా. ఇక అదే క్యూర్ ఆయనే చేసుకుంటారు. అలా అట్లా బాబా అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నమ్మకము, ఇష్టము కూడా. ఆయనతో మమ్మల్ని ముందుండి నడిపిస్తుంటారు. మాకు ఏది కావాలన్నా బాబానే అడుగుతాము. బాబాని అడగకుండా ఏమి సొంతంగా నిర్ణయాలు తీసుకోము. పిల్లల స్టడీస్ కానీ, కాలేజీలు కానీ, ఏదైనా అయితే ప్రతిదీ ఏదైనా బాబాతో చెప్పి వెళ్ళడం. ఇప్పుడు గుడికి వెళ్తున్నా బాబా నేను గుడికి వస్తున్నా అని చెప్పడం అలవాటు అనమాట. బయటికి వెళ్దాం, బయటికి వెళ్తున్నా బాబా రండి వెళ్దాం అలా అనుకోవడం అలవాటు నాకు.
కృష్ణకుమార్ గారి జీవితంలో బాబా మొత్తం తానుగా తానుగా ముందుండి నడిపించి, అంటే ప్రతి నిర్ణయాన్ని బాబా మీ ఇష్టం, మీ ఇష్ట ప్రకారం మా జీవితాన్ని మీకు అనుగుణంగా మేము సాగుతున్నాము అని చెప్పి వారి పిల్లలు కానీ, వారి ఆరోగ్య విషయంలో కానీ, వారి ఇల్లు విషయంలో కానీ, వారి జాబ్ విషయంలో కానీ ప్రతి క్షణం బాబా నా పక్కనున్నాడు, బాబా నా తోడుగా ఉన్నాడు, బాబాతోనే నా జీవితం ఇట్లా కొనసాగుతుంది అని చెప్పేసి ఆవిడ నిండు మనసుతో బాబాకైతే కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ప్రతిరోజు saibaba గుడికి వస్తారంట, ఆ బాబాతో మాట్లాడుతుంటారంట, బాబా స్వప్నంలో కనిపిస్తారట. ఇవన్నీ మీరు కూడా విన్నారు కదా. ఇంకా బాబా నిజంగా చాలా ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎంతో మంది జీవితాల్లో చేశారు. కృష్ణకుమార్ గారు ఒకళ్ళు ఉన్నారు మనకి ఇక్కడ పక్కన. ఆ, ఇది ఒక సాక్ష్యంగా కూడా మనం చూడొచ్చు. ఇంకా ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మరో saibaba భక్తులు ఉన్నారు. నమస్తే సార్.
సాయిరామ్ అమ్మ.
సాయిరామ్. మీ పేరండి?
నా పేరు శివకుమార్ అమ్మ.
శివకుమార్ గారు, మీరు బాబాతో మమేకమై ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ అమ్మ. టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు మేము ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ భజన చేస్తూ ఉండేవాళ్ళం. అలా నాకు బయట కూడా భజనల అవకాశం దొరికింది. భజన కూడా బ- బయట కూడా భజనలు చేస్తూ వచ్చాను. ప్రస్తుతానికి మాత్రం ఇంకా అన్నదానం సేవ, ఈవినింగ్ పల్లకి సేవలో తరించిపోతున్నాను అమ్మ.
వృత్తిరీత్యా మీరు ఏం చేస్తారు?
నేను IT support job చేస్తాను ఇప్పుడు, సాఫ్ట్వేర్ సైడ్. బట్ నమ్మకంతో నమ్ముకున్నాను, ఆయన అలా దారి చూపించారు. జాబ్ రాకముందు నమ్ముకున్నాను, దారి చూపించారు. కలలోకి వచ్చి కూడా నన్ను లేపడం జరిగింది. భజన అలా కాదు ఇలా చేయడం జరిగింది. నమ్మే వాళ్ళు నమ్ముతారు. I trusted him, అంతే, అలా జరిగిపోతుంది. ఏది కావాలంటే అది. అండ్ వెరీ పవర్ఫుల్, ఇక్కడ ఈ ఏరియాలో చాలా పవర్ఫుల్ అనమాట మా బాబా.
మీరు పల్లకీ సేవలో పాటలు బాగా పాడతారని చాలా మంది చెప్తున్నారు. మా కోసం బాబా గారి పాటలు ఒకటి.
సరే, అంటే నార్మల్గా ఓం సాయి శ్రీ సాయి శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం, శరణు శరణు శరణం గురు సాయినాథ శరణం, సాయి కథా శ్రవణం సకల పాపహరణం, సాయి కథా శ్రవణం సకల పాపహరణం. అట్లా ఎవ్రీ వీక్ అట్లా పాడుతుంటాం మనం. అన్నదానంకి భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు. And whatever they are trusting, చెప్పిన వాళ్ళు కూడా భక్తితో రావడం చాలా చాలా జరుగుతున్నాయి. చాలా మిరాకిల్స్ అయ్యాయి, అవుతున్నాయి కూడా. జనాలు అలా నమ్ముతున్నారు. Hope he gives us like that, we take take from him like that, అంతే.
ఇప్పుడు ఖచ్చితంగా అంటే మనం యూత్ని ఖచ్చితంగా కొంచెం దైవానికి దగ్గరగా చేసే ప్రోగ్రామ్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా, అలాంటి ఏమన్నా చేస్తున్నారా?
అవును. అంటే అమ్మ మేము పారాయణం చేస్తూ ఉంటాం. నక్షత్రమాలిక ఉంటుంది సాయంత్రం పూట, పల్లకి సేవ. మేము చాలామందిని ఎంకరేజ్ చేస్తాం. స్పెషల్లీ జెంట్స్ వచ్చి పల్లకి, లేడీస్కి ఇవ్వరు, జెంట్స్కి పల్లకి సేవ మో మోసే అవకాశం ఇస్తారు. సో ఎవరైతే భక్తులు వస్తారో మన మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అన్నదానంకి వస్తుంటారు, మళ్ళీ హారతికి వస్తుంటారు కదా, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. మీరు దయచేసి వచ్చి పల్లకి సేవలో కూడా పాల్గొనండి. We we have to ఏమంటారు,
ఒక్కసారి వస్తే బాబా ఇంకా అలా తీసేసుకుంటాడు.
అట్లా వచ్చేస్తాం ఇంకా అంతే. ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నామంటే నమ్మకంతో కదా మేము వచ్చేది. వన్ ఇయర్ కాదు, టూ ఇయర్ కాదు ఇది. అట్లా మా పిల్లల్ని కూడా అట్లాగే అలవాటు చేసేస్తున్నాం అన్న, పవర్ఫుల్గా ఉంటుంది.
రమేష్ అండి.
రమేష్ గారు, మీరండి, మీరేం చేస్తూ ఉంటారు?
నేను ఆహ్, ఇప్పుడైతే ప్రస్తుతానికి బైజూస్‌లో చేశాను. ఓ త్రీ మంత్స్ నుంచి ఖాళీగా ఉన్నాను.
బాబా భక్తులు మీరు కూడా.
బాబా వస్తానే ఉంటాము. కానీ చాలా పవర్‌ఫుల్ అండి బాబా.
మీ జీవితంలో ఏమైనా మిరాకిల్స్ చూసారా?
నేను అనుకోకుండా అంటే చాలా వరకు చూసానండి. చాలా వరకు చూసాను. కానీ అనుకున్నయి అనుకున్నట్టు అయితున్నాయి. చాలా వరకు. బాబా దయ వల్ల అంతా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరండి, మీ పేరు?
నా పేరు శ్రీవాణి అండి.
శ్రీవాణి గారు, గురు చరిత్ర, బాబా దత్త సాయి ఇద్దరు ఒకటేనండి?
గురుచరిత్ర ఇద్దరూ ఒకటే అండి. గురువు మెయిన్ బాబా చెప్పేది ఫస్ట్ గురువు ఆశీర్వాదం. ఆయన గురువునని ఎప్పుడూ చాటుకోలేదు, దేవుడు అని చెప్పలేదు. కానీ గురుచరిత్ర పారాయణ చేయడం వల్ల మనలో ఉన్న ఆ కర్మ విశేషాలు అన్నీ పోయి మంచి గురువు ఒక సాధన అంటూ మనం ఒక దారిలో మాత్రం పడతాం. అందుకు గురుచరిత్ర పారాయణ కంపల్సరీ. ఆయన భక్తులకు ప్రతి ఒక్కరికి ఆయన పారాయణ చేయమని అదేం చెప్పడు. కానీ గురుచరిత్ర పారాయణ మాత్రం కుషాబాబు చేత నూట ఎనిమిది పారాయణాలు చేయించాడు. ఆయనలో ఉన్న కోపం అనే ద్వేషాన్ని, మళ్ళీ అసూయ, మనలో ఇవే కదా ఈ అర్షడ్ వర్గాలను జయించాలనే కదా ఆయన చెప్పేది. గురుచరిత్ర చదివితే దాన్ని మనం బీట్ చేస్తామండి. అయితే దాన్ని సాధనలో మనం మినిమం డైలీ ఒక్క అధ్యాయమైనా కంపల్సరీ చదవాలి.
అలా.
బాబా మొదటి అవతారం దత్తాత్రేయుడు అంటారా?
ఆహా, లేదు లేదు లేదు, బాబానే.
బాబాని.
ఈ దత్తాత్రేయుడు వచ్చేసి మూడు అవతారాలు. అనసూయ మాతకి ఫస్ట్ పుట్టారు. తర్వాత అప్పలరాజు శర్మ సుమతి గారికి, ముగ్గు మూడవరు వచ్చేసి ఆయన పిఠాపురంలో జన్మించారు. కురుపురము ఇవన్నీ కూడా మొత్తం ఈయన దత్తక్షేత్రాలు. అందుకు బాబా ఎవరికి జన్మించినారు అది అనేది మాత్రం ఏమీ లేదు. ఆయనను మాత్రం
జన్మ కాదు నేను అనేది, బాబా అవతారాల్లో దత్తాత్రేయుడిది మొదటి అవతారమా అని.
ఆహా, లేదు, కాదు కాదు కాదు, అది వేరు.
కాదు, అది వేరే సపరేట్.
ఓకే,
కానీ దత్తాత్రేయుడి చరిత్ర చదివితే సాయిబాబాకి తొందరగా దగ్గర.
చాలా దగ్గర అవుతాము. ఆయనకు చాలా ఇష్టం కూడా.
ఓకే.
మా అమ్మనే మాకు చదివించింది. అయితే గురుచరిత్ర పారాయణ చేస్తే ఆయన నుంచి మనకు వస్తాయి. ఆయనే గ్రంథం పట్టుకొని, అంటే నాకు చిన్నప్పటి నుంచి, నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి చదువుతున్నా, స్వామి చేతిలో గ్రంథం పట్టుకొని కనిపిస్తారు. అంటే ఇంకొక అధ్యాయం సప్తాహం చెయ్యాలన్నట్లు మనలో ఒకవేళ డౌట్ ఉంటుంది, ఇంక ఇక్కడితో ఆపేద్దామా అంటే అప్పుడు ఏం మనకేం తెలియదు కదా. అప్పుడు స్వామి చేతిలో గ్రంథం మా అమ్మ చెప్పేది, అమ్మ ఈరోజు ఇట్లా స్వామి గ్రంథం పట్టుకొని ఉన్నాడంటే అయితే నువ్వు ఇంకొక పారాయణ చెయ్యాలి, నువ్వు ఇంకొకటి చెయ్యి. అమ్మ చదివేది కాదు, గట్టిగా స్పీక్ అలౌడ్ అని చెప్పేది. అట్నుంచి అట్నుంచి చేస్తూ మేము పారాయణం రాయడం కూడా మేము సాయిమాత భరద్వాజ మాస్టర్ గారి దగ్గర రాయడము, బుక్కులు మొత్తం పారాయణం అంతా రాసి ఏమో ఆయనే చేయించాడు, మేము కాదు, ఆయనే చేయించాడు. ఇప్పుడు నూట ఎనిమిది నేను సార్లు అనుకున్నాను. అది స్టార్ట్ చేసినాక లెవెన్ అయిన తర్వాత కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మా పెద్ద అబ్బాయి పెద్దగా అయ్యాడు, అందుకని మళ్ళీ స్టార్ట్ చేసి ఇప్పుడు ఆరవ పారాయణం చేస్తున్నాను.
బాబా భక్తుల్లో సహజంగా ఒక గుణం, ఏ గుణాన్ని మీరు చూస్తారండి?
ప్రతి ఒక్కరిలోనూ సాయి ఉన్నాడని నమ్ముతాను. తర్వాత ఎవరికైనా సరే సహాయం చేయాలి, దూషించకూడదు. ఇంకొకటి ఎవరన్నా కానీ చెప్పుడు మాటలు విన్నా కూడా అప్పుడు ఆ సిచ్యువేషన్ నాకు వచ్చినప్పుడు బాబా ఏమన్నాడు, ఇది మనకి వేరే వాళ్ళ చెప్పుడు మాటలు విన్నప్పుడు మనం వాళ్ళ అమేధ్యంతో తిన్నట్లు సమానం అంటాడు. అవే గుర్తుకొస్తాయి. అంటే అయ్యో ఈరోజు తప్పు, మన మనస్సాక్షికే తెలిసిపోతుందండి. అంటే మనం బాబాలో లీనమైపోతే, టు బీ ఫ్రాంక్ నాకైతే మాత్రం ఒకవేళ ఇద్దరిని ఇంట్లో పిల్లల్ని కోపడ్డానంటే అయ్యో సాయి ఇవాళ నేను పిల్లల్ని కోపడ్డానే ఫుల్.
అవును, అంత బాగా.
అందుకు బాబా అయితే నాకు ఒక ఫ్రెండే.
ఆ.
ఎందుకంటే ఈ లైఫ్ను ఇంత ఇచ్చింది, మంచి భర్త, పిల్లలు, ఒక మంచి పొజిషన్ రావడం అంతా అంటే నాకు ఈయనే.
ఆ.
నేను ఏమి ఏది కోరనండి, అన్నీ ఆయనకు తెలుసు.
మనకి ఏది ఎప్పుడు ఇయ్యాలనో అదే ఇస్తాడు. నువ్వు ఇప్పుడు ఈరోజు కోరుకుంటావు, కానీ ఒక సంవత్సరం కావచ్చు, రెండేళ్ళు కావచ్చు, కానీ అది నీకు మంచిదైతేనే బాబా చేస్తాడు. మనం చెడు కోరుకోవచ్చు, చెప్పలేము, కానీ అది మనకి ఏది అవసరమో బాబా అది మనకు చేస్తాడు కంపల్సరీ.
అవును. చూడండి, నిండు మనసుతో నిండు మనసుతో చెప్తున్నారు తను. అంటే పిల్లల్ని కోపడ్డా కానీ అయ్యో బాబా ఎందుకు ఈరోజు కోపడ్డాను అని ఫీల్ అవుతారంట. అంటే అంతగా బాబాలో లీనమైపోయారనమాట. వారి జీవితంలో saibaba చేసిన ఎన్నో మిరాకిల్స్ ఉన్నాయి. బాబా ఏది కావాలంటే అది, ఏది మంచిదైతే అది వారి జీవితానికి అందిస్తున్నాడు అని అయితే భక్తితో చెప్తున్నారు. ధన్యవాదాలమ్మా.
చాలా thanks అమ్మా. ఈరోజు బాబా గురించి మీరు మమ్మల్ని అడగడము, ఆయన గురించి చెప్తూ ఉంటే చెప్పాలనే అనిపిస్తుంది. Okay, thank you.
బాబా అంటే నాకు ఇష్టమే. బాబా అంటే నాకు కలలో కూడా కనిపిస్తాడు. నిజంగా, నిజంగా అంటే నిజంగా కూడా కనిపిస్తాడు. నిజంగా అంటే పొద్దున పూట, పొద్దున పూట కూడా కనిపిస్తాడు. ఆహ్, నేను ఎప్పుడు బాబాకు నమ్ముతాను. షిరిడీకి కూడా నాలుగు సార్లు పోయి వచ్చినాను. ఇంకోసారి వెళ్ళాలి, ఐదోసారి మొక్కినాను. ఇంకా బాబు ప- బాబు పెళ్ళి అయింది. ఇంకో చిన్న బాబుకు జాబ్ కూడా వచ్చింది బాబాకు నమ్మితే. మళ్ళా ఇంకా ఇల్లు కట్టాలి అని బాబాకు కోరినాను. ఆ కోరిక కూడా బాబా తీరుతాడు. నమ్మకం ఉంది బాబా మీద. నాకు అన్నీ మంచిగా జరుగుతుంది. బాబా అంటే నాకు చాలా ఇష్టం. ఇట్లా కళ్ళు అందరు పరేషాన్ అవుతారు. బాబా ఏ మా బాబా అంటే నీకు ఎందుకు అంత పిచ్చి అంటే, నాకు బాబా అంటే చాలా చ- ఒక తండ్రి, నా తండ్రి ఉన్నాడేమో నా వెనక అని అనిపిస్తుంది అనిపిస్తుంది నాకు. నాకు ఎవరు లేరు కదా, నా తండ్రి నా వెనకనే ఉన్నాడు కదా అని అనిపిస్తుంది నాకు. అంత బాధగా నేను కొలిస్తే అంత బాధగా అనిపిస్తుంది నాకు. ఒకటి ఏమంటే ఆహ్, ఒకరోజు ఫకీరు తుర్కోళ్ళు ఎట్లా అడిగేనికి వస్తారు అవి ఇక్కడ పెట్టుకొని అట్లా రూపంలో వచ్చి, నా పేరు లక్ష్మి, రా అమ్మ లక్ష్మి బారావ్ ఎక్ బార్ బారావ్ ఓ డేన్ ఉస్సే బారావ్ బారావ్ బేటా బారావ్ అని నాకు మీద కొట్టినాడు. ఇట్లా వంగు వంగు అని వంగ ఇట్లా వంగబెట్టి వెనక ఉంటాయి చూడు అది నమ్లిది అది కట్టలక అంతోటి కొట్టాడు బాబా నాకు. బయట పిలిచి బయట బయట పిలిచి కొట్టాడు. అమ్మవారి కూడా ఒకరోజు అమ్మవారి శుక్రవారం పొద్దున్న పూట పదకొండు గంటలకు అట్లా పండుకొని ఉన్నా, కొంచెం ఆరోగ్యం బాగలేదని. అమ్మవారి కూడా బయట బయట రా అని పిలిచింది. కట్టె పట్టుకొని ఒక ముసలామె లాగా ఉంది, కట్టె పట్టుకొని బయట రా బయట రా అంటే బయట పోయినా నేను. మూడు సార్లు కట్టె తిప్పింది అమ్మవారి. అమ్మ ఎవరో అమ్మనో మళ్ళా తెలియదు, అమ్మలాగా ఉంది కానీ ఇట్లా వంగి కట్టె పట్టుకొని వస్తుంది. వచ్చి ఆమె కూడా బయట రాని బయట రాని మూడుసారి కట్టె నా మీదకి వెళ్ళి దింపే వరకే నాకు ఏమి ఇట్లా ఏమి తెలియకుండా మంచిగా నిలబడాను. మంచిగా అన్ని దన్న దన్న పని చేసుకున్నా నేను శుక్రవారం. Thank you. బాబా అంటే చాలా ఇష్టం, అనుకొరకే నాకు చాలా ఇష్టం. బాబా నా పని అంతా చేస్తాడని నాకు నమ్మకం. నాకెవ్వరు లేరు, ఇద్దరు కొడుకులు బయట ఉంటారు, జాబ్ చేస్తారు బయట. నేను ఒక్కదానే ఇంట్లో ఉంటా. ఒక్కదానే ఇంట్లో ఉంటా ఎంత బాధగా ఉంటుంది ఎరికనా, ఎవ్వరు లేకుంటే. ఇట్లా గుడిలో తిరుగుతూ ఉంటా. శుక్రవారం అమ్మవారి గుడి, గురువారం బాబా గుడి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడి, మళ్ళా <laughs> అట్లా. Thank you.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే మ్యామ్. అనుష.
అనూష గారు, మీరు బాబాకి ఎప్పటి నుంచి భక్తురాలుగా మారారు?
అప్పటి నుంచి అంటే నాకు బాబు పుట్టాడు, అప్పటి నుంచి ఫేవరెట్. చిన్నప్పటి నుంచి అంత ఇష్టం ఉండదు. బాబు పుట్టిన దగ్గర నుంచి కొంచెం అప్పుడు సీరియస్ అయ్యే సీరియస్ అయిన దగ్గర నుంచి అప్పటి నుంచి బాబాను నమ్ముకున్నాను. అప్పటి నుంచి బాగా ఫేవరెట్, ఒక ఫ్రెండ్.
గాడ్ అయిపోయారు.
ఇంట్లో ఏమైనా ఇష్యూ అయినా బాబాకు చెప్పుకుంటాను, సాయంత్రం లోపు క్లియర్ అయిపోద్ది. ఫేవరెట్. ఇంకా చెప్పాలంటే ఏడుపు వచ్చేస్తుంది.
ఎంత భావోద్వేగంతో ఉందంటే బాబా గురించి మాట్లాడుతుంటేనే తనకి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. మొదట్లో అసలు దేవుడు అంటే భక్తే లేదట, కానీ బాబు పుట్టిన తర్వాత సీరియస్ అవ్వటం వల్ల బాబాని నమ్ముకొని ఆ సమస్యకి పరిష్కారం దొరికిన తర్వాత ఇక అప్పటి నుంచి బాబాని వదిలిపెట్టలేదని చెప్తున్నారు.
చాలా అంటే చాలా ఇష్టం. ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయారు చెప్పాలంటే అట్లా. ఇంకా ఏదైనా నేను పేరెంట్స్ కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హస్బెండ్ కంటే బాబాకు చెప్పుకుంటాను. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నాకైతే ఇప్పటి వరకు అన్నీ క్లియర్ అయిపోయాయి. నాకు ప్రాబ్లం అంటూ ఏమీ లేదు. ప్రజెంట్ హ్యాపీ, అంతా బాబా దయ.
ఏ చిన్న సమస్య వచ్చినా వెళ్ళి బాబా ముందు కూర్చుంటారు.
అన్నీ ప్రతిదీ ప్రతిదీ ఇంట్లో అన్ సిచ్యువేషన్ పొజిషన్లో కూడా తలుచుకుంటే చాలు క్లియర్ అయిపోతుండే ఈవినింగ్ లోపు పక్కా. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
ఈ గుడికి రాబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
గుడికంటే నేను ఫిలిం నగర్ వెళ్తుండే టెంపుల్కి, ఎక్కువ అక్కడికి వెళ్తున్నాను. ఈ మధ్య రీసెంట్గా ఇక్కడికి వస్తున్నాను. హౌస్ షిఫ్ట్ అయ్యాము, అప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను.
మిమ్మల్ని చూసి ఇంకెవరైనా బాబా దారిలో నడిచే ప్రయత్నం ఎవరైనా చేశారా?
అమ్మాయి అమ్మాయి తను వీళ్ళు మ్యాక్సిమం ఇంకొక ఫ్రెండ్ ఉండే రాలేదు.
మీరంతా
తనకి ఇంకా నా మీద ఎక్కువ అభిమానం అమ్మాయికి.
మేము నన్ను చూసి తను కూడా ఇంప్రెస్ అయ్యారు. ఎక్కువ బాబాని నమ్ముకోవడం అట్లా. హ్మ్.
సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని నమ్మ
పొజిషన్ వచ్చింది. కానీ ఆ టయాన ఒక్కసారి స్ బాబా అనుకునే లోపు అది వితిన్ సెకండ్‌లో అయిపోయింది. అది ఇంకా మర్చిపోలేను లైఫ్‌లో. అట్లా జరిగింది. చాలా అసలు ఇప్పటివరకు కూడా నేను ఎప్పుడు మర్చిపోను. తను చేసినయి ఫస్ట్ బెస్ట్ ఫస్ట్ టైమ్ నాకదే. బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ ఇన్ అది బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదా! బాబాని. అది. చాలా అంటే చాలా ఇష్టమైన దేవుడు. ఫేవరెట్ ఇంకా. అన్ ఫ్యామిలీ కంటే ఫస్ట్ ఫేవరెట్ గాడ్. అట్లా.
బాబా లేకపోతే ఇంకా తన జీవితంలో ఏది ముందుకు జరగదు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే ప్రతి సమస్యకి, ప్రతి చిన్నదానికి కూడా వెళ్ళి బాబా ముందు కూర్చుంటే సాయంత్రం కల్లా పరిష్కారం అయిపోతుంది ఆ సమస్య నాకని నిండు మనసుతో చెప్తున్నారు. ఓకే అమ్మా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గణపయ్య అంటారు. నేనైతే గణేష్‌నైతే పెద్దగా పూజిస్తాను. కానీ ఫస్ట్ అనుకునేది పూజించడం గణపయ్యకి అంటారు గానీ నేనైతే బాబాకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా. గణపయ్య తర్వాతే. ఫస్ట్ బాబానే.
మీ పేరమ్మా?
నిర్మల.
నిర్మల గారు, బాబా మీ జీవితంలో ఏమైనా చూపించాడా?
చూపించాడు. హ్మ్.
ఏం చూపించాడు?
బాబా ఉన్నారు కాబట్టే మేము ఈరోజు నిల్చున్నాం. సాయిబాబా.
ఎలా ఎలా?
మా బాబుకి ఐదు సంవత్సరాలెళ్ళి ఆరు పడ్డా మాటలు రాలేవు. ఎన్నో గుళ్ళు తిరిగాము, ఎన్నో హాస్పిటల్ చూయించినాము, కాలేదు. షిరిడి దగ్గరికి వెళ్ళి నేను మా ఆయన బాబా పాదాల మీద మా బాబునేసి మొక్కుకున్నాం. బాబా నాకు ఒక కొడుకున్నాడు, ఆ కొడుకుకి కూడా మాటలు రాలే అని బాధపడి ఇంకా మొక్కుకొని ఇంటికొచ్చినాము. తాళం తీసి ఇంట్లో అడుగు పెట్టాము. నా బాబు అమ్మా అని పిలిచిండు. ఇంకా ఆనందం ఇంకా చెప్పుకోలేము. ఆ!
అవును కదా.
అంత ఆనందం. ఇంకా అప్పటినుంచి నేను బాబాని చాలా నమ్ముతాను. చాలా. బాబాని మర్చిపోలేము అసలు. హ్మ్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బాబాని కొలుస్తున్నారు?
ఇప్పుడు మా బాబుకి పద్దెనిమిది సంవత్సరాలు పడ్డాయి. అప్పటినుంచి నేను అప్పటినుంచి మా వారు కూడా కరోనాలో చనిపోయారు.
అప్పటి నుంచి. ఓకే.
అప్పుడు కూడా నేను బ్రతకలేను అసలు. కానీ బాబా దయ వల్లనే నేను బతుకున్నాను. అనుక్షణం మా బాబా ఉన్నాడు కాబట్టే ఇంకా నిల్చున్నాను. అసలు
ధైర్యంగా ఉండాలమ్మా. బాబాని నమ్ముకున్నారు, ఒక కొడుకునిచ్చాడు. ఆ పాప బాబు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
పాప, బాబు. హ్మ్. చాలామంది బంధువులున్నారు. కానీ ఎవరు మాకు దగ్గరికి రాలేరు. బాబాని నమ్ముకున్నాను. ఆ ధైర్యంతో నేను నడుస్తున్నాను ఇప్పుడు కూడా. ఇప్పుడు కూడా నాకు అదే ధైర్యం. ఏ కష్టం వచ్చినా, దుఃఖమైనా బాబాతో చెప్తాను. కంపల్సరీ బేస్తారం రోజు బాబా గుడిలోకి వచ్చేదాకా నేను ఉండలేను. హ్మ్. వస్తాను. బాబా అంటే నాకంత అభిమానం. హ్మ్. ఏ బాధొచ్చినా, బయటికెళ్ళినా, ఏ చిన్న పని చేసినా, శుభకార్యమైనా ఫస్ట్ బాబాకి చెప్పే బయటికెళ్తాను. ఇప్పుడు గుడికి వస్తున్నా కూడా బాబా నీ గుడికి వస్తున్నాను నేను అని చెప్పేసి వస్తాను. హ్మ్.
ఇక్కడ ఎవరిని కదిలిచ్చినా కానీ బాబాలో తన్మయత్వం అయిపోయి ఉన్నారు. అంటే ఏ చిన్న పని చేసినా, బయటకు వెళ్తున్నా, సమస్య వచ్చినా, సంతోషంలో ఉన్నా, బాధలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, స్నేహంతో స్నేహితులతో కలిసి ఉన్నా, బాబా ఇగో ఇది జరుగుతోంది, బాబా ఇగో నేను ఇలా చేస్తున్నాను, బాబా నీ దగ్గరికి వస్తున్నాను, బాబా బయటకు వెళ్తున్నాం, ఇంకా ప్రతి క్షణం అన్నమాట బాబా పక్క నుంచి వారితో నడిపిస్తున్నట్టుగానే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఒక ఆ ఆధ్యాత్మికత స్థితిలో ఉన్నారని మనం చెప్పొచ్చు. ఏదైతే బాబా నమ్ముకొని తను ఉన్నారో ఏ అన్ని కష్టాలు కూడా ఆ ఉన్నా కానీ ధైర్యంగా నిలబడి ఇంకా గట్టిగా ఉండటానికి ప్రయత్నం చేయండి మీరు. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే మేడం. శరణ్ కుమార్ మేడం.
శరణ్ కుమార్ గారు, మీ వయసు ఎంత?
ట్వంటీ నైన్ అండి.
Twenty nine. అంటే బాబా భక్తులుగా మారారా మీరు? ఎప్పటి నుంచి మారారు?
నా చిన్న వయసు నుంచే నేను మా ఊర్లో ఎప్పుడూ వెళ్ళేవాడిని, ప్రతి గురువారం వెళ్ళేవాడిని మేడం. అంటే
ఇంట్లో అమ్మా నాన్న సాయిబాబా భక్తులా?
ఆ, అంతా సాయిబాబా భక్తులే. ప్రతి గురువారం ఖచ్చితంగా మేము ఎక్కడున్నా సరే బాబా టెంపుల్కి వస్తామన్నమాట. ఇక్కడ గత టెన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నా. ఎవ్రీ ఫ్రైడే వస్తాను అనమాట. గురువారం గురువారం ప్రతి గురువారం వచ్చేస్తాను, వచ్చి మొక్కుకొని పోతాను.
జరిగాయా మీరు అనుకున్న పనులన్నీ?
ఆ, పర్లేదు, జరుగుతున్నాయి కొంచెం కొంచెము. బాబా మీద అయితే పూర్తిగా నమ్మకం అనేది ఉంది. బాబా వారి ఆశీస్సులు అందరి మీద ఎప్పటికీ ఉంటాయి. అది
మీ జీవితంలో ఏదన్నా అంటే ఈ చేంజ్ అయింది నా లైఫ్లో, నేను బాబాని మొక్కుకోవటం మొదలుపెట్టిన తర్వాత అని ఒక ఒక సంఘటన ఏమైనా చెప్పగలుగుతారా?
మరి అంత పెద్దగా అంటే కొంచెం చిన్న చిన్న సంఘటనలు అయితే జరిగాయి, కొన్ని ముక్కుంటే జరిగాయి.
చిన్నవే, మనం మన జీవితంలో చిన్న మార్పే చాలా పెద్దవాటికి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఆ. ఉమ్. అంటే అప్పుడు ఆ, పెద్దగా ఎడ్యుకేషన్ పెద్దగా లేదు, టెన్త్ పాస్ కావాలనుకున్నా ముక్కున్నాను. అలా టెన్త్ పాస్ అయ్యా, ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. సో ఇలా హైదరాబాద్కి వచ్చినప్పుడు పెద్దగా ఆపర్చునిటీ ఏం లేకపోయిండే. బాబా గారి ఆశీస్సుల వల్ల కొంచెము ఏదో చేసుకుంటా పోతున్నా. అమెజాన్లో జాబ్ వచ్చింది, చేసుకుంటున్నాను.
నమ్మకమే మన ముందుకు నడిపిస్తూ ఉంటుంది. బాబా మీద అంచెలంచెలైన విశ్వాసం కూడా మనల్ని.
ఇదివరకు ఎక్కడో చూశాను బాబా గారి దగ్గర మామూలుగా అంటే అంటే ఫేక్గా ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి కదా. ఒకరి ఇంట్లో ఏమో ఈ విభూది వాటర్ బాబా గా పాదాల దగ్గర నుంచి వాటర్ వస్తుందంటే నాకు అంత డౌట్గా ఉండే, కానీ మామూలుగా ఎక్కడైనా చూసాయి. రీసెంట్గా చాలా చోట్ల చూశాను, నిజంగా వాస్తవంగానే ఇలా జరిగాయి. బాబా గారు ఖచ్చితంగా ఇక్కడ మానవ రూపంలో తిరుగుతుంటారు, షిరిడీలో అక్కడ తిరుగుతుంటారు అనేది చాలా నమ్మకంగా ఉందండి, అనిపించింది.